మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Congress ప్రభుత్వం, Congress Govt తోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని, Congress పాలనలో Devarakonda నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో ప్రగతి విప్లవం కొనసాగుతుందని Devarakonda MLA Nenawat Balu Naik అన్నారు. నల్లగొండ జిల్లా చందంపేట మండలం కోరట్ల గ్రామ పంచాయతీ పరిధిలోని పిడబ్ల్యూడి రోడ్డు నుండి కోరుట్ల వరకు ఎస్టీఎస్డీఎఫ్ నిధుల నుంచి మంజూరైన ఎనభై లక్ష రూపాయలు వ్యయంతో నిర్మించే సీసీ రోడ్ల పనులకు గురువారం ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అకాల వర్షం ద్వారా నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి పది వెయ్యి రూపాయలు చొప్పున ప్రభుత్వం అందిస్తుందన్నారు. ఎవరూ అధైర్యపడొద్దన్నారు. అదేవిధంగా రెండు లక్షల లోపు రుణమాఫీని ప్రభుత్వం ఖచ్చితంగా మాఫీ చేస్తుందన్నారు. రానున్న రోజుల్లో ప్రభుత్వం పేదల కోసం తెల్ల రేషన్ కార్డులను, ఇందిరమ్మ ఇండ్లను ఇచ్చే ఆలోచనలు ఉందని, అర్హత గల నిరుపేదలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. Devarakonda ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే నా లక్ష్యమని, Devarakonda ప్రజల సమస్యలే నా ఎజెండా అని స్పష్టం చేశారు. గత పాలకుల చేతుల్లో నిరాదరణకు, నిర్లక్ష్యానికి గురైన అనేక గ్రామాలు Congress పాలనలో క్రమక్రమంగా అభివృద్ధి చెందుతాయన్నారు. అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలులో తెలంగాణ రాష్ట్రం దేశానికి దిక్సూచిగా మారిందన్నారు. ఈ కార్యక్రమంలో R and B A E Srinivas, Bhaskar, Satyananda Badrinath, Jala Narasimha Reddy, Konda Srisailam, Madhava Reddy, Ram Singh, Harikrishna, Venkanna Goud, Parvathi, Sai, Rathod Naik, Buchi తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.